కొంతమంది మానసిక స్థితి మంచిగా లేక ఎదుటివారిని బాధ పెట్టే విధంగా సూటిపోటి మాటలు, కఠినమైన పదజాలాలు ఎక్కువగా ఉపయోగిస్తూ ఇబ్బంది పెట్టుంటారు. అలాంటివి విన్నప్పుడు వాటిని పట్టించుకుని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటివి పట్టించుకోకుండా ఉండాలి అంటే ఒక చిన్న కొటేషన్ చెప్తా. విన్నది విన్నవారికే చెందుతుంది, కన్నది కన్నవారికే చెందుతుంది, తిన్నది తిన్నవారికే చెందుతుంది అన్నప్పుడు అన్నది ఎప్పుడు అన్నవారికే చెందుతుంది కదా. అలాంటి సూటిపోటి మాటలు అనేవారికి ఆ మాటలు చెందుతాయి. వాళ్ళ మనసు అలా ఉన్నందుకు వారికి బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అవి వాళ్ళకి శిక్ష వేస్తాయి. కాబట్టి అలా అన్నారు అని మనం ఫీల్ అవ్వకుండా, అన్నారని ఆ మాటని ఈ చెవులతో విని ఆ చెవులతో వదిలేస్తే అన్నది ఎప్పుడు అన్నవారికే చెందుతుంది అనే సూక్తిని మనం గుర్తుపెట్టుకుంటే ఎప్పుడు ఎదుటివారు అన్న మాటలకి మనం ఇండైరెక్ట్గా బాధపడుతూ మనం మానసిక వేదనకి గురి అవ్వకుండా తేలికగా బయటపడటానికి అవకాశం ఉంటుంది అని తెలుసుకుంటే బాగుంటుంది.